అక్కడ నుంచి వచ్చావు నాకు తెలియదు కానీ సమయానికి దేవుడిలా వచ్చావు బాబు యువర్ ఫాదర్ మస్ట్ బి రియలీ ప్రౌడ్ ఆఫ్ డివోర్స్ పేపర్ మీద సైన్ చేయడానికి ప్రాబ్లం ఏంటి పద్మా సూర్య బయటికి వెళ్ళాడుకోమా డివోర్స్ కి రీజన్ ఏంటి వివేక్ నచ్చల నువ్వు సూర్య ఈ ఫ్యామిలీ టైస్ నాకు నా అంబిషన్స్ మధ్య డిస్టెన్స్ పెరిగిపోతుంది పద్మ ఐఎమ్ నాట్ ఏబుల్ టు హ్యాండిల్ దిస్ నచ్చకపోవడానికి ఏం చేశారు మేము సరే నా గొడవ వదిలే పసిపిల్లాడు వాడేం చేశాడు పెళ్లి చేసుకుందామని తొందర పెట్టింది నేనా అప్పటికి వంద సార్లు అడిగాను నిన్ను పెళ్లి చేసుకోవాలంటే కలిసిండాలన్న కోరిక కాదు ఒకరిని విడిచి ఒకరు బ్రతకలేనంత ఇష్టం అని ఏం చెప్పావు నువ్వు వివేక్ నిన్నే డోంట్ షౌట్ అప్పుడు నచ్చింది చెప్పా ఇప్పుడు ఇలా అనిపిస్తుంది తప్పేముంది

అందుకే పంపించేశాను నేను వర్షంలో ఏంట్రా లోపలికి రా అమ్మా నువ్వు నాన్న ఎప్పుడైనా విశావా ఇప్పుడు అవన్నీ ఎందుకు లోపలికి పదా చెప్పమా ఎప్పుడైనా నువ్వు అన్న హ్యాపీగా ఉండేదాన్ని ఇలాంటి వెధా మాటలు మాట్లాడేవంటే కొడతాను నిజం చెప్పనా నువ్వు మళ్ళీ చిన్నపిల్లాడు అయిపోతే బాగుండు ఎత్తుకుని జీరో సెవెన్ సిక్స్ ఫైవ్ వన్

చెప్పావు మరి టైం అండ్ ప్లేస్ కూడా కన్ఫర్మ్ చేస్తే కలిసేద్దాం కదా నీలాంటి యంగ్ అండ్ బ్యూటిఫుల్ డాక్టర్స్ కోసం నా నెట్వర్క్ లో మంచి నైట్ ప్యాకేజ్ ఎన్నిసార్లు అయినా కాల్ చేసుకోవచ్చు హాయ్ ఆఫర్ నచ్చితే ఊహను నచ్చకపోతే ఊహను అంతేగాని చుట్టూ జనాలు యాక్టింగ్ ఓవరాక్టింగ్ చేసామనుకో ఏదో రోజు నెట్వర్క్ ప్లేస్లో దొరుకుతావు అప్పుడు అరే జెమిని చూసేరా ఛాన్సే లేదు అయినా ఎక్కడ పోలీస్ స్టేషన్ రా కన్ఫర్మ్ ఇంపాసిబుల్ ల్యాప్ టాప్ పోయినప్పుడు కూడా నేను పోలీస్ స్టేషన్ కి వెళ్ళలేదు మీరేంటి ఇక్కడ రన్నింగ్ డ్రింగ్ కాబట్టి సరిపోయింది ల్యాప్ నా పరిస్థితి ఏంటి ఏ అరే జెమిని ఛాన్సే లేదు హలో శైలు ఇక్కడ కొంతమంది రౌడీ వెదవలు ఉన్నారు బట్ మరి గేమ్ మాట్లాడుతున్నారు వాడి క్యాన్సల్ తా కిల్ దెం రైట్ దేర్ అంటే రౌడీ వెదవని ఊరితిాలి ఇప్పుడు ఆ అమ్మాయి ముందు రౌడీలను కొట్టి హీరో అయిపోదామనే ఛాన్సే లేదు వీడు వాళ్ళకని చూస్తుంటే టర్నింగ్ లో స్లో అయినప్పుడు రన్నింగ్ లో దీప్ ఎలా ఉన్నాడు మేడం వెళ్ళిపోయారం ఇంకా మీకు హీరో అయ్యే ఛాన్సే లేదు అదే కదా చెప్ప

ఎప్పటికైనా తెలుసుకున్నావా లేదా ఏంటి రాష్ట్ర ఏదో చెప్తాం గుర్తొచ్చు మీరు ఎత్త కదా గుర్తు మనం పోలీస్ స్టేషన్ సార్ ఇంకా టైం గుర్తు రాలేదా ఏ రాజ్ బ్యారెట్ సార్

మీరే సార్ మేడం మీద పేక్ మెట్టారు ఇందాక అమ్మాయితో ఉంది నేను అవును వీళ్ళని కొట్టింది వేరే వాడు కదా ఇప్పుడు మనల్ని కొట్టింది మీరే కదా కొట్టింది నేనే కానీ మేడమ్ తోని వేరే వాడి కదా వే మేడం తో ఉన్నది వేరే వాడా మరి వాడ పర్సు కొట్టించరే తప్పుకోరా తెలుసుకోండిరా ఏం పిక్తో తొక్కా సార్ ఇద్దరు ఒకటి కదా సార్ ఆ విషయం నీకు తెలుసు నాకు తెలుసు మరి మేడంకి తెలిసి తెలి ఇది బాబు ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అర్థమైందిగా అర్థమైంది సార్ సిస్టర్ సిస్టర్ ఏమైంది ఈ దెబ్బలేంటి పూర్వజన్మ కుట్టడమ్మ అప్పుడు తెలిసింది కొన్ని జన్మలు నా అని ఆ జన్మలో నీకు ఇష్టమైన పెళ్లి చేసినందుకే ఈ జన్మలో బ్లూ త్వలా కొంటానని చెయ్యరాకు హెల్ప్ ప్లీజ్ ఆహా ఇరాకీ చెట్టే సాపాక్తి చెయ్యమ్మా నన్ను టీస్ చేశారని మిమ్మల్ని కొట్టాడా ఎవడా వాడు ఇంత నీకు చూడొద్దా ఆడేవాడ నీకు కూడా తెలీదా యాక్చువల్లీ తెలీదు చూడొద్దా వాళ్ళు వీళ్ళు చెప్తే వినడమే కానీ ఎప్పుడు చూడలేదు రుక్మిణిదేవి శ్రీకృష్ణ పరమాత్మను కనీసం చూడనేనును లేదు కానీ నారద మునింద్రుల ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క రూపము ఆయన యొక్క లీలా విశేషాలను స్వయాన తెలుసుకున్నటువంటి రుక్మిణిదేవి శ్రీకృష్ణ పరమాత్మకు ఎంతగా ఆకర్షితురాలైందంటేఎల్ మెకోవై భారీ ఫలేషిజీ ఐసన్ మెకోవ్ अरे घर में तो पांचवाड़ा का నీతో కొంచెం మాట్లాడాలి అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా మిమ్మల్ని చేసి చేశాడు కదా ఇన్విజిబుల్ మ్యాన్ తన పేరన్నా తెలుసా పేరు చెప్పు కొట్టరు కదండి తెలీదు ఆ ట్రైన్ లో రౌడీ వెధవాల్ని పూర్వ జన్మ వచ్చి దాక్క కొట్టాను అవునా నా భయం అదేనండి ఇలా మన ఇద్దర్ని దగ్గరగా చూస్తే నా పరిస్థితి ఏంటండి అసలే ప్రాణాలు అరచితిలో పెట్టుకుని బతుకుతున్నాను బట్ హెచ్ ఎక్సైటింగ్ ఈస్ ఇంటెన్ ఫాల్ట్ ఐ క్యాట్ లైక్ ఇస్ మ్యాడ్నెస్ రుక్మణిదేవి కూడా శ్రీకృష్ణుడిని కనీసం చూడకుండా తన గురించి విన్న ఇష్టపడిందంట నా వల్ల కాదండి అయినా ప్రపంచంలో ఏదోకి ఇలాంటి పరిస్థితి రాకూడదండి లోపల ఉన్న ఎక్స్ప్రెషన్ కి ఫేస్ లో ఉన్న ఎక్స్ప్రెషన్ కి సంబంధం లేకుండా యాక్ట్ చేయటం చాలా కష్టం అండి ఐ కాంట్ యు నో హై మనవ్ హై తన ఎలా ఉంటాడు ఐ మీన్ హైట్ సుమారు నా హైట్ ఉంటాడు అనుకుంటా ఇంచుమించు మీ కలరే కదా హే మీ కల మనవ్ వెయిట్ అచ్చు హా మీ వెనక ఒక గ్రీన్ షర్ట్ అతను వచ్చాడు హా మీరు నాతో మాట్లాడడం చూసి చాలా ఇరిటేట్ అవుతున్నాడు హా మీరు బయపడకండి నేను నన్ కదా అతనే అని నాకు ఫీలింగ్ మీరు నా కోసం ఒకసారి చూసి కన్ఫర్మ్ చేస్తారా ప్లీజ్ కదా కదా కదా. మీరేదో హాట్ అయినట్టు ఉన్నారు ఐ డౌంట్ మీన్ దాట్ హ ఎవరిని మీ రుక్మిణి వాడు కృష్ణుడు మరి నేను శిశుపాలుడు అనుకోవచ్చు అంటే మీ కృష్ణుడి చేతిలో నా చావు కనిపం అనమాట నీ భయం నాకు అర్థమైంది నా వెంట పడితే చంపేస్తాడనే కదా ఐ థింక్ ఐ హ్యావ్ సొల్యూషన్ నీకు రాఖీ కట్టేస్తాను బ్రదర్ అని పిలుస్తాను ఇంకా ఏం మాట్లాడుతున్నావు ఇలాంటి తీసుకోకు నిన్ను వాడిని కలిపే బాధ్యత నాది ఆ నన్ను వచ్చినప్పుడు కాల్ చేస్తా మీరు బయలుదేరండి ముందు